ముఖ్యంగా దేశం బాగుండాలంటేనే గ్రామం బాగుండాలి. భారతదేశం బాగుండాలంటే భారతదేశం అంతా గ్రామాల సముదాయం. డెబ్భై ఎనిమిది శాతం గ్రామాలతో ఉన్నటువంటి దేశం ఇది. ఇన్ని గ్రామాల్లో అంటే గ్రామాలే పట్టుగొమ్మలు. కాబట్టి గ్రామం సుస్థిరంగా ఉండాలంటే మహాత్మా గాంధీ ఆయన అద్భుతమైనటువంటి పుస్తకాలు, ఆయన సిద్ధాంతాలు ఇచ్చిండు మానవాళికి. అంటే ఒక భారతీయులకి కాదు, ప్రపంచ మానవాళికి శాంతి సంతోషంగా జీవించడానికి ఒక ఐదారు అంశాల మీద ఆయన కొన్ని ఒక ప్రిన్సిపల్స్ని ఇచ్చిండు ఆయన. ఉదాహరణకు విద్య ఎట్లుండాలంటే సుస్థిర విద్య అని చెప్పి నయీ తాలీం అని ఒక పుస్తకాన్ని ఇచ్చిండు ఆయన. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అని వంద సంవత్సరాల క్రితం మహాత్మా గాంధీని బ్రిటిష్ వాళ్ళు జైల్లో పెడితే జైల్లో ఉన్నప్పుడు ఆయన అద్భుతంగా ఈ యొక్క పుస్తకాన్ని రాసిండు. నయీ తాలీం అంటే న్యూ ఎడ్యుకేషన్ పాలసీ.
ఓకే.
ఆ విద్య ఎట్లుంటుందంటే ఆ గ్రామానికి సంబంధించి ఉంటుంది, ఆ పిల్లలకు గ్రామంతో సంబంధం ఉండాలి, వ్యవసాయంతో సంబంధం ఉండాలి, ఆ చిన్న చిన్న ఔషధ మొక్కలతో సంబంధం ఉండాలి. అంటే భారతీయ వ్యవసాయం తెలిసి ఉండాలి పిల్లలకి, భారతీయ వైద్యం తెలిసి ఉండాలి, భారతీయ పరిశ్రమలు, ఇవాళ చేనేత పరిశ్రమలు, తర్వాత గా చెక్కగానగాలు ఇవన్నీ ఉన్నాయి గ్రామీణ పరిశ్రమలు.
అవునండి.
అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి పర్యావరణం ఎట్లుంటుందో అది తెలిసి ఉండాలి.
అవును
మన ఇంధన వనరులంగా మనం ఏ విధంగా ఇంత ఇంత గొప్పగా విద్య ఉండాలని చెప్పి ఆయన ఒకటి త్రిబుల్ హెచ్ అని చెప్తాడు. అంటే ఒకటి హార్టు, హెడ్డు, తర్వాత హ్యాండు. అంటే చేతికి పని ఉండాలి. అంటే పిల్లలు ఐదో తరగతి ఫిఫ్త్ క్లాస్ వరకు వస్తే నైపుణ్యాలు ఉంటాయి వాళ్ళ చేతి నైపుణ్యాలు, ఆ నైపుణ్యాలను ఇవ్వాలంటాడు. అదేవిధంగా హార్ట్ కూడా ఒక మెడిటేషన్ ఉండాలంటాడు. అదేవిధంగా మైండ్ కూడా ఇవాళ ఏముంది, పిల్లలు టూ ప్లస్ టూ అంటే వాడు క్యాలిక్యులేటర్ దేవులాడతాడు. అంటే టూ ప్లస్ టూ కూడా వాడు క్యాలిక్యులేటర్ దేవులాడే పరిస్థితి ఒక దౌర్భాగ్యం ఇవాళ మనకు వచ్చింది. కానీ ఆనాడు ట్వంటీ టేబుల్స్ వాడు నోటికి చెప్పేటోళ్ళు, ఇరవై ఎకరాలు చెప్పంటే ఇరవై ఎకరాలు చెప్పేటోళ్ళు. కాబట్టి ఇదంతా ఒక సుస్థిరమైనటువంటి జ్ఞానానికి మహాత్మా గాంధీ ఒక అద్భుతమైనటువంటి సిద్ధాంతాలని మనకి ఇచ్చిపోయాడు. కాబట్టి అదే విద్య మనం గురుకుల పాఠశాలలు ఇవాళ తెలంగాణలో మనం అద్భుతంగా చేసుకుంటున్నాం. అదేవిధంగా విద్యతో పాటు గ్రామంలో వైద్యం ఉండాలి.
అవును
వైద్యం గుణంగా ఇవాళ ఏమైంది, ప్రతి చిన్న సర్ది అయినా ముక్కుగారినా లేదంటే వానికి ఒక రోజు రెండు రోజులు సంది దొడ్డికి సాఫ్ లేదన్నా ఇక వాడు ఏది లేదన్నా సక్క డైరెక్ట్ సరాసరి ఒక కార్పొరేట్ హాస్పిటల్కి వచ్చే పరిస్థితి ఉంది. అంటే కార్పొరేట్ హాస్పిటల్కు రావడం లేదంటే అసలు నీ ఆరోగ్యానికి నువ్వే బాధ్యుడు తప్ప నీ ఆరోగ్యం ఏ కార్పొరేట్ ఆఫీసు ఇయ్యదు. ఇది గుర్తుపెట్టుకోవాలి నువ్వు. అంటే నీకు ఆరోగ్యం కావాలంటే నువ్వు ఏదో పెద్ద అమెరికా హాస్పిటల్కో, జపాన్ హాస్పిటల్కో, చైనా హాస్పిటల్కో దేవులాడిపోతే అసలు అక్కడే కాదు, భూమ ప్రపంచంలో భూమి మీద ఎక్కడ కూడా ఏ కార్పొరేట్ హాస్పిటల్ నీకు ఆరోగ్యాన్ని ఇయ్యదు. నీ ఆహారం మీద ఆధారపడి ఉంది, నీ జీవన విధానం మీద ఆధారపడి ఉంది, నీ నిద్ర ఆహారాల మీద ఆధారపడి ఉంది. అది మార్చుకోవాలి నువ్వు.
నిజమే అండి.
నీ జీవన విధానం మార్చుకో, నీ ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. అంతే తప్ప నువ్వు అడ్డమైన తిండి అంత తిని నాకు దొడ్డికోసలేదంటే ఏమో దానికి ఎవరు బాధ్యులు? కాబట్టి జీవన విధానం దీని కూడా మహాత్మా గాంధీ ఏం చేసిండు, ప్రకృతి వైద్యం అని చెప్పి నూట నలభై పేజీల పుస్తకం రాసిన, చాలా గొప్ప సిద్ధాంతాన్ని ఇచ్చిన. ఆయన రాసినప్పుడు ఏం రాసిన ఒక మాట అంటే, మానవాళికి వచ్చిన రోగాలల్లా తొంభై తొమ్మిది శాతం రోగాలు ప్రకృతి వైద్యం ద్వారా తగ్గిపోతాయని రాశారు. గాంధీ గారు ప్రతిదీ ఆచరించి చెప్పింది తప్ప ఉత్తగా చెప్పలే. ఆయన ఆల్రెడీ ఆచరించి చెప్పిండు. సంవత్సరాలు సంవత్సరాలు ఆయన ప్రయోగాలు చేసుకున్నాడు ఆయన శరీరం మీద. కాబట్టి ప్రకృతి వైద్యం అంటే ప్రకృతే వైద్యుడు, ప్రకృతే వైద్యుడు, ఆహారమే ఔషధం. ఇప్పుడు మేము కూడా అదే చెప్తున్నాం. ఇప్పుడు ఆ గాంధీ సిద్ధాంతం తీసుకొని మేము ఇబ్రాహీంపట్నంలో మేము లాస్ట్ ఇంటర్వ్యూలో చెప్పిన కదా, ఇబ్రాహీంపట్నంలో ఉన్నటువంటి మన రామచంద్ర అదే వినోబా గ్రామం అని పెట్టుకున్నాం. అక్కడ ఈ యొక్క విద్యని ఈ వైద్యం కూడా, వైద్యం అయితే ఆల్రెడీ ప్రాక్టికల్గా చేస్తున్నాం. ఒక నాలుగు సంవత్సరాల నుంచి నడుస్తున్నాడు. కేవై రామచంద్రరావు గారు, ఎన్జి పద్మ, నేను అందరం కలిసి డైలీ త్రీ హండ్రెడ్ మెంబర్స్ వస్తుండ్రు. ఓ పది పదిహేను రాష్ట్రాలకు వెళ్ళి వస్తుండ్రు. వాళ్ళకు మేము అన్నం పెడుతున్నాం ఉచితంగా, కొంతమంది దాతల సహకారంతో టిఫిన్ పెడుతున్నాం, వైద్యం ఉచితంగా ఇస్తున్నాం. ఆ మూడు నెలల వాళ్ళు ఈ డైట్ చేసి అన్ని రోగాలు క్యాన్సర్ నుంచి కిడ్నీ వరకు తగ్గించుకున్నారు. కాబట్టి ప్రకృతి వైద్యం అంత గొప్పగా ఉంది.